Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కుటుంబ ఆశీర్వాదమునకు ఆశీర్వదించి మాట్లాడుతున్న ఆయన యొక్క వాక్కు ఆదికాండము 6వ అధ్యాయము 8-9 వచనాలు మనం చూచినట్లయితే, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. నోవాహు వంశావళిదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఇక్కడ ఈ కుటుంబము, నోవాహు తను తన కుటుంబం అంతా కూడా వాడలోనికి ప్రవేశించి ఉన్నారు. దేవుడు తనతో చెప్పాడు, నువ్వు వాడకట్టు, ఆ వాడలోనికి నీవు నీ కుటుంబము కూడా వెళ్ళాలి అని చెప్పి ఆ వాడను తనకు చెప్పి కట్టించి ఉన్నాడు. దేవుడు కొలతలు ఇచ్చి అన్నీ ఇచ్చి కట్టించి ఉన్నాడు. ఎందుకంటే ఒక ప్రళయం రాబోతుంది, ఆ ప్రళయంలో నీవు నీ కుటుంబము రక్షించబడాలని. అసలు ఎందుకు ప్రభువ తండ్రిని దేవుడు వాడకట్టాలనుకున్నారు అని మనం చూస్తే, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయింది, భూలోకము బలత్కారంతో నిండింది. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండుట చూచి ఆయన అలా సంతాపపడినట్లుగా దేవుని వాక్యము మనకి తెలియచేస్తుంది. అలాంటి పరిస్థితులలో మళ్ళా ఈ భూమిని అంతటిని కూడా నాశనం చేసి మళ్ళా క్రొత్తగా ఒక నూతనమైన కుటుంబము నుండి మళ్ళా గొప్ప జనాంగాన్ని చేయడానికి దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. అప్పుడు మళ్ళా మంచి వారిని, యథార్థవంతులను, నీతిమంతులు కావాలని ఆయన చూచినప్పుడు లోకమంతా కూడా ఆయన కంటి ముందు కనబడుతూ ఉంటే అందులో ఒకే ఒక వ్యక్తి యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడిగా ఉన్నాడంట. నోవాహు యెహోవా కృపయందు, ఆయన యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడిగా ఆయన ఉన్నాడు. సరే, ఆయన ఎలాంటి వాడు అని మనం చూస్తే, నోవాహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడునై ఉండెను. నీతిమంతునిగా తను జీవించి ఉన్నాడు. తనకి అక్కడ 5వ అధ్యాయం 32వ వచనంలో అంటాడు, నోవాహు 500 ఏండ్లు గలవాడే షేమును హామును యాపోతును కనెను. సో షేము హాము యాపెతు వాళ్ళని కనేటప్పటికీ 500 ఏండ్లు అంటే అది కొంచెం ఒకవేళ 4000 అంటే 490 సంవత్సరాల్లో ఆయనకి మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు బహుశా.
అంటే అంతవరకు కూడా ఆయన ఎంతో నీతిమంతుడుగా ఉండి ఉన్నాడు. ఎంతమందిని లోకంలో, అప్పటికే లోకం చెడిపోయి ఉన్నది, అలాంటి టైంలో కూడా ఎంతమంది ఒకవేళ తన్ని వల్ల వెయ్యాలని చూచినా ఎవ్వరి మాటకు లొంగక దేవుని యందు నీతి కలిగిన వాడుగా తను ఉండి ఉన్నాడు. ఎవ్వరు తన్ని ఏ విషయంలో కూడా వేలు పట్టి చూపించలేని పరిస్థితులు నిందారహితుడుగా ఉన్నాడంట. ప్రతి విషయంలో తల్లిదండ్రులు కానీ తోబుట్టులు కానీ ఒకవేళ ఆ అక్కడున్న పాపముతో నిండిపోయి చెడిపోయి ఉన్న ప్రజలు కూడా తన మీద ఒక నింద వేయడానికి అవకాశం లేకుండా తన జీవితాన్ని నిందారహితంగా తను కాపాడుకుని ఉన్నాడు. అంతేకాదు, తను దేవునితో నడిచినవాడు. తను దేవునితో నడుస్తూ ఉన్నాడు కాబట్టే నిందారహితుడిగా ఉండి ఉన్నాడు, నీతిమంతుడుగా తను ఉండి ఉన్నాడు. తనంత నీతిమంతుడుగా నిందారహితుడుగా దేవునితో నడిచి ఉన్నాడు కాబట్టి తన యొక్క ప్రవర్తనలో ఎంతో గొప్ప, తన భార్య ఆయన యొక్క ప్రవర్తనను చూచి ఆనందించి ముగ్ధురాలై ఉండొచ్చు. తన పిల్లలు, తన కుమారులు ముగ్గురు కూడా ఆయన ప్రవర్తనను చూచి ఎంతో ముగ్ధులై ఉన్నారు. వాళ్లే కాకుండా వాళ్ళ కోడళ్ళు కూడా ఆయన యొక్క ప్రవర్తనను చూచినప్పుడు ఆ ప్రవర్తనలో ఎక్కడ నీతిమంతుడిగా ఉన్నాడు, నిందారహితుడిగా ఉన్నాడు, దేవునితో నడుస్తూ ఉన్నాడు. కాబట్టి తన జీవితంలో ఎక్కడ ఏ మచ్చ డాగు కూడా లేదు. ఎవ్వరు కూడా ఇదిగో ఈ పలానా విషయం అని అనడానికి వీలు లేకుండా ఎంతో గొప్ప భక్తితో దేవునితో నడిచిన వాడిగా ఉన్నాడు. కాబట్టి తన భార్య, తన బిడ్డలు, కోడళ్ళు కూడా ఆయనను అనుసరించగలిగి ఉన్నారు. వారికి ఒక మార్గదర్శకంగా ఆయన ఉండి ఉన్నాడు. తను ఒక మంచి మార్గములో తను నడుస్తూ ఆ మార్గాన్ని వారు అనుసరించడానికి ఒక మార్గదర్శిగా ఆయన ఉండి ఉన్నాడు నోవా. సో కుటుంబము ఆశీర్వదింపబడడానికి, ఆ కుటుంబము రక్షించబడడానికి, ఆ కుటుంబము కూడా దేవునితో నడవడానికి, ఆ కుటుంబము దేవుని యొక్క మాటకు లోబడడానికి, దేవుని చిత్తానికి లోబడడానికి గల కారణం ఎవరు అంటే నోవాహే. నోవాహు ఆ ఇంటి యజమానుడు, తండ్రి, దేవునితో నడిచినవాడు, నీతిమంతుడుగా ఉండినవాడు, నిందారహితుడుగా ఉండి ఉన్నాడు. కాబట్టి ఆ కుటుంబాన్ని తను రక్షించుకోగలిగి ఉన్నాడు. ఈ రోజున తల్లిదండ్రులుగా మన జీవితాల్లో కూడా మన బిడ్డలు ఆశీర్వదింపబడాలి, మన బిడ్డలు రక్షణ వాడలోనికి రావాలి, మన బిడ్డలు మన మాటకు లోబడేటట్టుగా ఉండాలి, మన బిడ్డలు వారి జీవితంలో అన్ని విషయాల్లో మనల్ని బట్టి వారు సంతోషించాలి, వారిని బట్టి మనం సంతోషించాలి. ఎప్పుడు ఇది జరుగుతూ ఉంది అంటే తల్లిదండ్రులమైన మనము వారికి ఒక మార్గదర్శకంగా ఉన్నప్పుడు, నిందారహితంగా ఉన్నప్పుడు, నీతిమంతులుగా ఉన్నప్పుడు, దేవునితో నడిచేవారిగా మనం ఉన్నప్పుడు మన బిడ్డలు మనల్ని చూచి వారు మన మార్గాన్ని అనుసరించడానికి అవకాశం ఉంటుంది. అట్టి విధంగా ప్రతి తండ్రి, ప్రతి తల్లి కూడా ఆ విధంగా ఉండి కుటుంబానికి ఒక మాదిరికరమైన కుటుంబముగా, బిడ్డలను దేవుని వైపు త్రిప్పే కుటుంబముగా, భార్య భర్తలుగా, తల్లిదండ్రులుగా ఉండి మరి దేవుని యొక్క ఆశీర్వాదాల కుటుంబం పొందుకోవాలని కోరుతూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థిద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినాన ప్రభువా, నోవాహు తన యొక్క ప్రవర్తన, తన యొక్క దేవునితో ప్రభు నడిచిన విధానం, దేవనందారహితమైన జీవితం, నాయన నీతిమంతునిగా జీవించిన జీవితం ప్రభువా భార్యకు బిడ్డలకు ఆదర్శవంతంగా ఉండి ఉన్నాడు, మార్గదర్శకంగా ఉండి ఉన్నాడు. నాయన వారు భర్తను, తండ్రిని, నాయన మామగారిని ప్రభువా నాయన వెంబడించి ఉన్నారు. మీ యొక్క ప్రభువా మీ దృష్టిలో తండ్రి నోవాహు ఏ విధంగా అయితే కృప పొందుకుని ఉన్నారో కుటుంబం అంతా కూడా కృప పొందుకునే ఆ కృపను దేవా నాయన ఆ యొక్క భయంకరమైన ఉగ్రత నుండి తప్పించబడే పరిస్థితిని నాయన మీరు వారికి అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైన గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.